Hello all, welcome to M and V food vlogs. మీలో ఎంతమందికి పీతల పులుసు అంటే ఇష్టం? నేను ఉంటున్న ప్లేస్లో అసలు పీతలు దొరకవు, అంత ఫ్రెష్గా కూడా ఉండవు. సో అంత డేర్ చేయలేదు తెచ్చుకోవడానికి. పండక్కి ఊరు వెళ్ళినప్పుడు మా అన్నయ్యని అడిగాను, నాకు పీతలు తినాలంది అనేసి, ఇక్కడ దొరుకుతాయా అని. నీకెందుకు నేను తెస్తాను కదా అని చెప్పి ఇంకా ఎర్లీ మార్నింగ్ మా అన్నయ్య ఇంకా మా వారు వెళ్ళిపోయి తీసుకొచ్చారనమాట. పిల్ల కాలువల్లో అప్పటికప్పుడు ఫ్రెష్గా పడతారు కదా, వాటిని తీసుకొచ్చారు. చిన్నగానే ఉన్నాయి ఇవి. సో మా అమ్మమ్మ మొత్తం క్లీనింగ్ మొత్తం తనే చేసింది. వాటిని విరపటం, కట్ చేయటం మొత్తం. ఈ పీతలు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక నీళ్లతో రెండు మూడు సార్లు కాదు పది ఇరవై సార్లు అన్నా కడగండి, ఎందుకంటే పీతలు చాలా స్మెల్ వస్తాయి, ముందే చెప్తున్నాను. నీట్గా క్లీన్ చేసుకున్నాక కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం లేదు, చిన్న దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఐదారు పచ్చిమిర్చి, అలాగే మూడు ఉల్లిపాయలు. పీతల పులుసుకి మరీ ఎక్కువగా పులుపు అస్సలు అవసరం లేదు. చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండుని నీళ్ళలో నానపెట్టుకుని గుజ్జు తీసుకొని ఇంగ్రీడియంట్స్ మాత్రమే మిక్సీలోకి వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అంటే చెక్క, లవంగా, జీలకర్ర ఇంకా ఉల్లిపాయలు అనమాట. ఇప్పుడు మరో పక్క స్టవ్ మీద కడాయి పెట్టుకొని కూరకు తగినంత ఆయిల్, నాన్ వెజ్ కి కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, లేకపోతే అస్సలు టేస్టే బాగోదు. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి ఆయిల్లో కాస్త ఫ్రై చేసి ముందుగానే మిక్సీ పట్టుకున్న ఆనియన్ మిక్చర్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాస్త తగినట్టుగా ఉంటే మరి కొంచెం యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ కాస్త త్వరగా వేగాలంటే పసుపు, ఉప్పు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది కొంచెం మసాలా పేస్ట్ అన్నమాట. అంటే అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. సో అది కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పచ్చివాసన పోయాక పీతల్ని శుభ్రంగా కడిగిన ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని వేసేసి మరొకసారి అన్నిటిని బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సాట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మరొక్కసారి కదుపుకొని కూరకు తగినంతగా కారం, అంటే నాకు మూడు నాలుగు స్పూన్లు పట్టినాయి అనమాట. కారం కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసి చింతపండు పులుసుని వేసుకోవాలి. చింతపండు పులుసుని ఇందులోకి యాడ్ చేసుకొని పీతలకి కాస్త పులుసు అనేది బాగా పట్టించాలి. మూత పెట్టి ఇలా కాస్త ఆయిల్ సెపరేట్ అవుతుంది చూసారా, అప్పుడు మాత్రమే రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ ని యాడ్ చేసుకోవాలి. రెండు మూడు గ్లాసుల వరకు నీళ్లు యాడ్ చేసి సాల్ట్ సరిపోతుందో లేదో ఈ స్టేజ్ లోనే అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవటం వల్ల చూసారా గ్రేవీ అనేది ఎంత థిక్గా ఉందో. ఇలా ఉండాలి, ఇలా కొంచెం పులుసు ఉండాలి. లేకపోతే చేపలు కానీ పీతలు కానీ ఏమవుతాయంటే కొద్దిసేపటికి ఆ నీరంతా పీల్చేసి ఉట్టి గ్రేవీ మాత్రమే థిక్గా ఉంటుంది. సో ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవాలి. పర్ఫెక్ట్గా పీతల పులుసు రెడీ. మరి ఎక్కువ మసాలాలు వేయకుండా ఇలా సింపుల్ స్పైసీగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పీతల్లోకి కూడా పులుసు బాగా దిగి అద్భుతంగా ఉంది. సో మా అమ్మ ఆఫీస్ నుంచి రాగానే వేడి వేడిగా చక్కగా ఈ పీతల పులుసు పెడితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినింది. అండ్ మా ఇంట్లో వాళ్ళైతే ఈ పీతల పులుసుని ఫుల్ ఒక పట్టు పట్టారనమాట. సూపర్గా ఉందని చెప్పేసి అయితే నాకు పదికి పది మార్కులు వేసేసారు. మీకు ఈ స్పైసీ యమ్మీ పీతల పులుసు Recipe నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా పీతల పులుసు తిన్నారా? మీలో ఎంతమందికి పీతల పులుసు అంటే ఇష్టం? ఎప్పుడు తిన్నారు?
మీరైతే ఈ Recipe ఎలా చేస్తారు? ఈ విషయాలన్నీ కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.